జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 38వ భాగము. ఓ దానవేంద్ర, ఆ రోజుల్లో నేను మహాపరాక్రమంతో నాకు ఎవరూ ఎదురులేరనే గర్వంతో భూమి అంతా తిరుగుతుండేవాడిని. చేతిలో పరిఘను ఆయుధంగా ధరించి అడ్డం వచ్చిన మునులను ఋషులను చంపుతూ వారి మాంసము తింటూ ఇష్టం వచ్చినట్టు సంచరించేవాడిని. ఆ సమయంలో విశ్వామిత్రుడు అనే ఋషి ఒక యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞాన్ని మేము భగ్నం చేసేవాళ్లము. మా బాధలు తట్టుకోలేక విశ్వామిత్రుడు రాముని తండ్రి దశరథుని వద్దకు పోయి, ఓ దశరథ మహారాజా, మారీచుడు అనే రాక్షసుని వలన మాకు చాలా కష్టాలు కలుగుతున్నాయి. వాడి వలన మాకు చాలా భయంగా ఉంది. నీవు రాముడిని పంపి మా యజ్ఞాన్ని మారీచుని బారి నుండి కాపాడు అని అడిగాడు. దశరథుడు కొంచెం సేపు తటపటాయించి తరువాత రాముడిని విశ్వామిత్రుని వెంట పంపాడు. రాముడు విశ్వామిత్రుని యజ్ఞాన్ని రక్షిస్తున్నాడు. ఇదంతా తెలియని నేను విశ్వామిత్రుని యజ్ఞమును భగ్నం చేయడానికి నా పరిఘను చేత పట్టుకుని అట్టహాసంగా విశ్వామిత్రుని ఆశ్రమానికి వెళ్ళాను. ఆశ్రమంలోకి ప్రవేశిస్తున్న నన్ను చూసి రాముడు తన వింటికి నారిని సంధించాడు. నేను రాముని వంక చూశాను. ఇంకా మీసములు కూడా రాని బాలుడు గదా అని రాముని గురించి నేను పట్టించుకోలేదు. నేను గబగబా విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తున్న వేదిక వద్దకు వెళ్ళాను.
రాముడు ఒక బాణమును సంధించి నా మీద ప్రయోగించాడు. ఆ బాణం దెబ్బకు నేను ఎగిరి 100 యోజనముల దూరంలో ఉన్న సాగరంలో పడ్డాను. ఏం జరిగిందో తెలుసుకునేటప్పటికీ నేను నట్టనడి సముద్రంలో ఉన్నాను. రాముడు నన్ను చంపాలనుకోలేదు, అందుకని సముద్రంలో పడవేశాడు. లేకపోతే నీతో ఇలా మాట్లాడడానికి నేను మిగిలి ఉండేవాడిని కాదు. ఆ ప్రకారముగా సాగర జలాలలో పడ్డ నాకు ఎంతోసేపటికి గాని స్పృహ రాలేదు. తరువాత నానా పాట్లు పడి లంకానగరం చేరుకున్నాను. తరువాత తెలిసింది, నన్ను సాగరంలో పడేటట్టు కొట్టిన తరువాత రాముడు నా తోటి రాక్షసులందర్నీ సంహరించాడని. ఓ రావణ, అప్పుడు రాముడు బాలుడు, ఇంకా అస్త్రవిద్య పూర్తిగా నేర్చుకోలేదు. ఇప్పుడు చూశావు కదా రాముని ప్రతాపము. 14,000 మంది రాక్షసులను ముహూర్తకాలంలో చంపాడు. కాబట్టి రామునితో విరోధము పెట్టుకోకు, తరువాత నీ ఇష్టం. లంకానగరము దూరంగా సముద్ర మధ్యలో ఉంది కాబట్టి లంకావాసులందరూ భోగాలు అనుభవిస్తూ సుఖంగా జీవిస్తున్నారు. నీ పుణ్యమా అని వారిని ఆ సుఖాలకు దూరం చెయ్యకు. సీత కారణంగా లంకానగరం నాశనం చెయ్యకు. ఇనుముతో కూడిన అగ్ని సమ్మెట దెబ్బ తిన్నట్టు నీవు రాజుగా ఉన్న కారణంగా లంకానగరమంతా ఆపదలలో చిక్కుకుంటుంది. నీ మూలంగా రాక్షసులు అంతా మరణిస్తే వారి భార్యలకు దిక్కెవరు? ఒక్క స్త్రీ కారణంగా ఎంతోమంది రాక్షస స్త్రీలను అనాథలుగా చేస్తావా? నువ్వు సీతను అపహరించినట్టు వాళ్లను కూడా ఎవరైనా అపహరిస్తే వాళ్లకు దిక్కెవరు? ఓ దానవేంద్ర, నీకు ఎంతోమంది అందమైన అప్సరసల వంటి భార్యలు ఉన్నారు కదా. ఇంకా ఈ పరభార్యల మీద వ్యామోహం ఎందుకయ్యా? పరభార్య అపహరణం పాపమని తెలియదా? నా మాట విను. నీ భార్యలతో సంతృప్తి చెందు, వారితో సుఖించు, సీతను మరిచిపో. నీవు 4 కాలాల పాటు నీ భార్యలతో రాజభోగాలు అనుభవించాలంటే రామునితో వైరం పెట్టుకోకు. నేను ఇన్ని చెప్పినా వినకుండా సీతను అపహరిస్తే రాముని కోపాగ్నిలో పడి మాడి మసైపోతావు. నీ లంకానగరమంతా నాశనమైపోతుంది. నీవు బంధుమిత్రులతో సహా యమసదనానికి ప్రయాణం కడతావు అని రావణునికి హితోపదేశం చేశాడు మారీచుడు. మారీచుడు రావణుని వంక చూశాడు. రావణునిలో ఏమాత్రం మార్పు కనిపించలేదు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 38వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.